హాయ్ గాయ్స్, ఈరోజు నేను పుత్తూరు నుండి కాచిగూడ వరకు ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాను. సో ఈ ట్రైన్ జర్నీలో ఏం స్పెషల్ అంటే, జనరల్ టికెట్ తీసుకొని కన్ఫామ్గా మనమైతే సీట్ కన్ఫర్మ్ చేసుకొని టీటీఆర్ దగ్గర ఇంకా ట్రావెల్ అయితే చేయబోతున్నాము. ఈ జర్నీలో ట్రైన్ నెంబర్ వచ్చేసి 17654, పుదుచ్చేరి నుండి కాచిగూడ వరకు ఉంటుందన్నమాట. మనమైతే పుత్తూరులో ఎక్కబోతున్నాము ట్రైను. ఇంకా చూడండి, పుత్తూరు రైల్వే స్టేషన్లో వెళ్ళి నేను జనరల్ టికెట్ తీసుకొని ఇంకా రేణిగుంట నుంచి అయితే క్రూ అయితే చేంజ్ అవుతారనమాట. ఇంకా వాళ్ళని అడిగి తెలుసుకొని ఇంకా వేకెంట్ బెర్త్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాచిగూడకి వెళ్ళాలనుకుంటే రేణిగుంట నుండి చూడండి.
మామూలుగా. సో Kacheguda Express అయితే వచ్చేసింది పుత్తూరు రైల్వే స్టేషన్కి, చూడండి. సో ఇది వచ్చి ICF coaches అనమాట.
దయచేసి వినండి.
2 మినిట్స్ హాల్ట్ తర్వాత పుత్తూరు నుండి అయితే Kacheguda Express బయలుదేరింది. చూడండి, మూవ్ అవుతుంది Kacheguda Express. So పుత్తూరుని అయితే మనమైతే వదిలి వెళ్తున్నాము. మనం ఇక్కడే ఇంకా టీటీఆర్లను అయితే కలిసి మాట్లాడొచ్చు, బట్ అయితే వాళ్ళకైతే డ్యూటీ టైం అయితే అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇంకో 25 మినిట్స్ 30 మినిట్స్లో మనమైతే రేణిగుంట అయితే రీచ్ అయిపోతాం. సో వాళ్ళైతే చార్ట్ ఆబ్సెంటీస్ ఏమన్నా మిగతా వాళ్ళ డ్యూటీస్ అయితే కంప్లీట్ చేసుకొని దిగుతారనమాట రేణిగుంటలో. సో క్రూ అయితే చేంజ్ అవుతారు. సో మనకైతే ఇక్కడ పుత్తూరులో అయితే ఆప్షన్ లేదు, ఇంకా వాళ్ళని అడిగి మనం కన్ఫర్మ్ చేసుకోవడానికి అయితే టైం కూడా ఉండదు. సో మనమైతే రేణిగుంటలోనే చూసుకుంటాము ఏమవుతుందో. ఇప్పుడైతే మనం పుత్తూరుని అయితే వదిలి వెళ్తున్నాము. నెక్స్ట్ అయితే రేణిగుంట రైల్వే స్టేషన్ వస్తుంది. సో అడిగి చూద్దాం టీటీఆర్ అని ఎలా ఉంటుందో. ఇప్పుడైతే చూడండి, కంపార్ట్మెంట్ అంతా ఖాళీగానే ఉంటుంది. అక్కడ ఎక్కడ కూర్చోవచ్చు అనమాట మనము. టీటీఆర్లు కూడా అంతగా ఏం పట్టించుకోరు, ఎందుకంటే జాబ్స్కి వెళ్ళి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో మనమైతే ఎక్కి అయితే ప్రయాణించవచ్చు అనమాట రేణిగుంట వరకు అయితే. రేణిగుంట తర్వాత నుంచి అయితే సిచ్యువేషన్ క్వైట్ ఆపోజిట్ అయిపోతుంది, ఫుల్ రష్ అయిపోతుంది ట్రైన్. చూపిస్తాను అది కూడా, వెయిట్ అండ్ సీ. ఇప్పుడైతే మనము కూర్చోవడానికి అయితే ప్లేస్లు అయితే చాలా అయితే ఉన్నాయి, ఎక్కడైనా కూర్చోవచ్చు అనమాట. చూడండి.
ఇప్పుడు మనం రేణిగుంటకి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. ఆల్మోస్ట్ అయితే రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకో 2 to 3 మినిట్స్లో అయితే మనము రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే చేరిపోతాము. సో ప్రజెంట్ టైం వచ్చి 7:57 అవుతుంది. ఇంకో 2 to 3 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాము. రేణిగుంట జంక్షన్లో ఈ Kacheguda express halting time వచ్చి 5 మినిట్స్. సో మరి అయితే 5 మినిట్స్ కంటే ఎక్కువనే ఉంటుంది అక్కడ. యాక్చువల్గా క్రూ చేంజ్ అవుతారు కాబట్టి. సో మనకి క్రూ చేంజ్ అయిన తర్వాతనే రియల్ వర్క్ అంటే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. General ticket, sleeper ticket, sleeper berth confirm చేసుకొని ఇంకా రేణిగుంట నుండి కాచిగూడ వరకు అయితే స్లీపర్ బెర్త్లో అయితే ట్రావెల్ చేయబోతున్నాము. సో ఎలా ఉంటుందో చూద్దాం. టీటీఆర్ అయితే కన్ఫర్మ్ చేస్తాడా, ఇస్తారా లేదా అనేది చూపిస్తాను రేణిగుంట జంక్షన్లో. సో చూడండి, ఆల్మోస్ట్ అయితే వచ్చేసాము రేణిగుంటకైతే. చూడండి, ఇక్కడైతే ఇంజన్స్ ఉన్నాయి, locomotives. So Renigunta railway station అయితే రీచ్ అయిపోయాము. యాక్చువల్గా ఈ Kacheguda express mostly 5th ప్లాట్ఫామ్కి అయితే వస్తుంది. బట్ ఈరోజు అయితే 5th ప్లాట్ఫామ్కి అయితే రాలేదు, చేంజ్ అయిందనమాట. ఫస్ట్ ప్లాట్ఫామ్లోకి అయితే దీన్ని తీసుకున్నారు కాచిగూడ ఎక్స్ప్రెస్ని. సో మనమైతే ఈరోజు ఫస్ట్ ప్లాట్ఫామ్లో రేణిగుంటకైతే అరైవ్ అవుతున్నాం. అటు సైడ్ 5th ప్లాట్ఫామ్లో ఇంకో ట్రైన్ ఉండడం వలన ఫస్ట్ ప్లాట్ఫామ్లోకి అయితే కాచిగూడ ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది. సో 4th ప్లాట్ఫామ్లో అయితే వందే భారత్ ఉంది, Vijayawada to MGR central. So time 8 o'clock అయింది. 8:10కి ఇది డిపార్ట్ అవుతుంది రేణిగుంట జంక్షన్ నుండి వందే భారత్. సో మనమైతే 8 o'clock అయితే రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి ఏ టైంకి బయలుదేరుతుందో చూద్దాం. ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాం. సో దిగడానికి అయితే చాలామంది ఉన్నారు వేలో.
ఫస్ట్ ప్లాట్ఫామ్కి అయితే చేరుకున్నాము. చూడండి, టైం అయితే 8 అవుతుంది. యాక్చువల్ దీని అరైవల్ టైం వచ్చి 7:55, 7:50, 7:50 నుండి 7:55 వరకు హాల్టింగ్ టైం అనమాట. బట్ అయితే 8 ఓ క్లాక్ అయితే ఇది రీచ్ అయింది. సో ఇంకా ఇక్కడైతే క్రూ అయితే మారుతారు. ఇంకా మారితే ఇంకా మనమైతే వాళ్ళని అడిగి ఇంకా వేకెంట్ ఉన్న బెర్త్ని అయితే అలాట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఆర్ఏసీస్ ఎక్కువ ఉంటే, అంటే రష్ పబ్లిక్ ఎక్కువ ఉంటే ఆర్ఏసీస్ ఎక్కువ ఉంటారనమాట. ఆర్ఏసీస్ ఎక్కువ ఉంటే క్లియర్ చేయడం అయితే వాళ్ళకే కష్టం అవుతుంది. ఇంకా మనకి బెర్త్ కన్ఫర్మ్ చేయడం అయితే చాలా కష్టం అవుతుంది అనమాట. బట్ ఏంటంటే నా చిన్న లాజిక్ ఏంటంటే ఈ ట్రైన్కి 2 చార్ట్స్ ఉంటాయన్నమాట. Puducherry to Renigunta, Renigunta to Hyderabad Kacheguda. So Puducherry నుండి రేణిగుంట వరకు ఎవరో ఒకరో ఇద్దరో ముగ్గురో ఆబ్సెంటీస్ అయితే ఖచ్చితంగా ఉంటారు. సో ఆ ఆబ్సెంటీస్ లిస్ట్ అయితే అప్డేట్ చేసి అయితే ఉంటారనమాట ప్రీవియస్ క్రూ వాళ్ళు. సో వాళ్ళు మనం ఇక్కడ వెంటనే కొత్త క్రూని అప్రోచ్ అయితే, అంటే టీటీఆర్లోనే అప్రోచ్ అయినాం అనుకోండి, సో వాళ్ళైతే మనకి ఆబ్సెంటీస్ ఉన్న వేకెంట్ సీట్లు అయితే ఉన్నాయని చెప్తారనమాట. ఉన్నాయో లేవో అని కన్ఫర్మ్ చేస్తారు. సో వెయిట్ చేయమని అయితే మనకి చెప్పడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు చెప్పడం బట్టి మనమైతే ఇంకా వాళ్ళకి ఫైన్ కట్టుకొని ఇంకా వేకెంట్ బర్త్ని అయితే మనము కన్ఫర్మ్ చేసుకోవాలి. ఒకవేళ ఆర్ఏసీస్ అయితే ఎక్కువ ఉంటే మనకి కన్ఫర్మేషన్ ఛాన్సెస్ అయితే తక్కువ ఉంటాయి అన్నమాట. ముందు వచ్చి ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తారు టీటీఆర్స్, మనకైతే తక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే జనరల్ టికెట్లో ప్రయాణిస్తున్నాం కాబట్టి.
నేను ఈ ట్రైన్లో చాలాసార్లే జనరల్ టికెట్ మీద ఇలా అయితే ప్రయాణించడం జరిగింది. ఎన్నిసార్లు ఎక్కానో అన్నిసార్లు అయితే నాకు వేకెంట్ బెర్త్ అయితే అలాట్ చేయడం జరిగిందనమాట. సో అందుకే ఈ వీడియో అనేది తీసి మీకు అప్లోడ్ చేయడానికి కారణము ఎందుకంటే అవేర్నెస్ కోసం, అంటే ఇలా కూడా ప్రయాణించవచ్చు అని. అంటే ప్రయాణించవచ్చు, బట్ ఈ ట్రైన్లో అయితే మోస్ట్ అవైలబిలిటీ అయితే ఉంటుందన్నమాట ఇలా ప్రయాణించడానికి. నేనైతే ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదన్నమాట ఇలా ప్రయాణించడంలో. ఈరోజు ఏం జరుగుతుందో చూద్దాం. టీటీఆర్ కోసం అయితే నేనైతే వెళ్తున్నాను అనమాట. టీటీఆర్ని అయితే అడిగి తెలుసుకుంటాను. ఆబ్సెంటీస్ లిస్ట్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది. సో అదైతే ఆర్ఏసీ వాళ్ళకి ఇస్తారా లేదంటే మనకి ఇస్తారా అనేది తెలియదు. సో వాళ్ళకైతే క్లియర్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా అయితే మనకైతే ఇచ్చేస్తారు. ఇంకా రేణిగుంట నుండి కాచిగూడకు వెళ్ళే వాళ్ళలో ఆబ్సెంటీస్ అయితే కన్ఫామ్గా ఉంటారు, ఒకరు ఇద్దరు. సో టీటీఆర్ అయితే ఉన్నారు చూడండి, అడిగి తెలుసుకున్నాక మీకు చెప్తాను మిగతాది.
సార్, స్లీపర్లో ఏమన్నా వేకెంట్ దొరుకుతుందా?
వేరే టీటీలు ఉన్నారు.
ఎక్కడ సార్?
ఇద్దరు టీటీలు ఉన్నారు, స్లీపర్లు ఉన్నారు, S1లో ఉన్నారు.
అక్కడ ముందు స్టార్టింగ్లో ఏ టీటీఆర్ అయినా రిఫ్యూజ్ అయితే చేస్తారనమాట మనకైతే కన్ఫర్మ్ చేయడానికి. ఎందుకో తెలియదు కానీ వాళ్ళకైతే అలా చేయాలనిపిస్తుంది అనుకుంటా. కొంచెం టార్చర్ చేస్తారు స్టార్టింగ్లో. తర్వాత కొంచెం మన జిమ్మిక్స్ మ్యాజిక్స్ ఏదో ఒకటి చూపిస్తే, 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాము ఏదో ఒకటి చెప్తే మనకైతే ఖచ్చితంగా అయితే ఇచ్చేస్తారు. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో, ట్రై చేసి చూద్దాం. కన్ఫామ్గా ఇస్తారో లేదో చూపిస్తాను, చూద్దాం. ఇప్పుడైతే ట్రైన్ అయితే మూవ్ అయిపోయింది అనమాట. రేణిగుంట నుంచి 8:18 అవుతుంది అనమాట టైము. 28 మినిట్స్ అయితే డిలే అనమాట యాక్చువల్ డిపార్చర్కి. మనము ఇక్కడైతే 8కి రీచ్ అయింది. సో మనమైతే 8:18కి అయితే డిపార్చర్ అవుతున్నాము. 18 minutes delay after arrival. So మనమైతే ఇప్పుడు renigunta railwaystation అయితే దాటుకుని అయితే వెళ్తున్నాము. మూవ్ అయింది బండి. సో చూద్దాం. దీని తర్వాత మనకి కోడూరు, రాజంపేట, కడప మీదుగా ఇంకా ఎర్రగుంట్ల, తాడిపత్రి, గుత్తి, డోన్ జంక్షన్ మీదుగా ఇంకా కర్నూలు, గద్వాల్ జంక్షన్ మీదుగా కాచిగూడ అయితే రీచ్ అవుతాము. కాచిగూడ రీచ్ అవడానికి మినిమం అంటే 8 అవుతుందన్నమాట టైము మార్నింగు. యావరేజ్గా అయితే 8 o'clock అయితే రీచ్ అయిపోతుంది ఈ ట్రైన్ రెగ్యులర్గా. ఇంకా ఈసారి అయితే ఏ టైంకి రీచ్ అవుతుందో చూపిస్తాను. మార్నింగ్కి ఏ టైంకి రీచ్ అవుతుందో చూద్దాం. ఇప్పుడైతే మనము టికెట్ అయితే కన్ఫర్మ్ చేసుకునే పనులు అయితే పడాలన్నమాట. ఇంకా టీటీఆర్ వెనకాల అయితే తిరగాలి ఒక 2-3 సార్లు. ఇంకా ఏదో ఒకటి చెప్పి ఏదో ఒక రీజన్ చెప్పి అయితే మనము కన్వే చేయాలి, వాళ్ళకి కన్విన్స్ చేయాలి. ఏమంటారో చూద్దాం.
ఇంకా రేణిగుంటకైతే మనం బాయ్ బాయ్ చెప్పే సమయం అయితే ఆసన్నమైంది. Bye bye Renigunta junction. So ఇది రేణిగుంట అనమాట. నాకైతే రేణిగుంట జంక్షన్ అంటే ఒక ఎమోషన్ అనమాట. ఊరు కదా, ఏమున్నా ఒక వైబ్ వస్తుంది అనమాట. రేణిగుంట జంక్షన్ అంటే ఆ వైబే వేరు, అలా ఉంటుంది. చూడండి ఎలా ఉందో.
ఆఫ్టర్ లాట్ ఆఫ్ ఎఫర్ట్స్ ఫైనల్గా అయితే నాకైతే వేకెంట్ బెర్త్ అయితే అలాట్ చేశారనమాట. చూడండి, S1లో 34 అయితే ఇచ్చాడు టీటీఆర్, 300 అయితే బాదాడు. ఈ క్రమంలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఇప్పుడు నేను వెళ్తున్న S1 34లో ఒక ప్యాసింజర్ అయితే ఉన్నారనమాట. ఆయన వచ్చి చెంగల్పట్టులో ఎక్కాల్సింది, అంటే బిఫోర్ చెన్నై ఎగ్మూరు 1 అవర్ జర్నీ ఉంటుంది. చెన్నై చెంగల్పట్టులో అయితే ఆయన ట్రైన్ అయితే మిస్ చేసుకొని అరకోణం అయితే ఎక్కారంట. సో అక్కడ నుంచి అయితే కన్ఫర్మ్ చేసుకోలేదు బెర్త్. సో టీటీఆర్ వచ్చి అతన్ని కన్ఫర్మ్ చేసుకోకపోవడము మీ తప్పు, నా తప్పు అయితే కాదు, ఆబ్సెంటీస్లో ఉన్నారు కాబట్టి నేనైతే ఈ బెర్త్ అయితే మీకు ఇవ్వలేనని చెప్పి నాకైతే కన్ఫర్మ్ చేసి ఇచ్చారనమాట కడప దగ్గరలో. సో ఆయనకైతే ఒక ఆర్ఏసీ అంటే సీట్లో కూర్చొని వెళ్ళడానికైతే ఆ పర్మిషన్ అయితే టీటీఆర్ ఇచ్చారు. ఇది కరెక్ట్ రాంగ్ అయితే నాకు తెలియదు, మీకేమైనా తెలిస్తే దీని గురించి కామెంట్ చేయండి. సో కడప దగ్గరికి అయితే వచ్చేసాము, కడప రైల్వే స్టేషను చూద్దాం. ఇంకా కడప ప్లాట్ఫామ్కి అయితే రీచ్ అయిపోయాము. టైం అయితే ఇప్పుడు 10:34 అయింది. 1 అవర్ డిలే అయిందనమాట ట్రైను. ప్లాట్ఫామ్ 3కి అయితే వచ్చింది కడపలో. సో చూడండి కడప రైల్వే స్టేషన్, అక్కడైతే ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది మనకి. సో చూడండి గాయస్, నా జర్నీ అయితే ఆఫ్టర్ ఎలాగో అలా నాకైతే స్లీపర్లు అయితే పడుకొని వెళ్ళడానికి కాచిగూడకి టికెట్ అయితే కన్ఫర్మ్ చేసి అయితే ఇచ్చేశారు టీటీఆర్. సో ఇలా ఉంటుందన్నమాట ఈ ట్రైన్ జర్నీ. మనమైతే జనరల్ టికెట్ తీసుకుని అయితే ఎక్కేసి కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక 300 అయితే మన చేతిలో అయితే పెట్టుకోవాలన్నమాట. 200 అయినా ఒక 100 అయితే బాదుతాడు టీటీఆర్. సో మనం పడుకొని వెళ్ళాలి కాబట్టి కన్ఫర్మ్ చేసుకోకుండా మనం బుకింగ్ చేసుకోకుండా వస్తాం కాబట్టి సో నో ప్రాబ్లం. 300 అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇంకా మనమైతే ఈ కడప తర్వాత అయితే ఇంకైతే పడుకొని అయితే కాచిగూడ వరకు అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నాకైతే ఈసారి అయితే కడపలో అయితే కడప ముందు అయితే టికెట్ అయితే కన్ఫర్మ్ చేసి ఇచ్చారు. ఇంతకుముందు అయితే చాలాసార్లు నేనైతే ఏకంబరి కుప్పం నుంచి ఎక్కాను. సో నాకైతే ఏకంబరి కుప్పంలోనే దొరికేశాయన్నమాట వేకెంట్ బెర్త్. సో అలా ఉంటుందన్నమాట. మన టైంని బట్టి మన కన్ఫర్మేషన్ ఛాన్సెస్, ఇంకా వేకెంట్, ఇంకా ఆబ్సెంటీస్ని బట్టి మన ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. మీరు ఎప్పుడైనా తిరుపతి నుండి హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ ట్రైన్ అయితే బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేనైతే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నేను కన్ఫర్మ్గా చెప్పగలుగుతున్నాను, డౌట్ కూడా కాదు. మీ టైం బాగోపోతే తప్ప మనకైతే బెర్త్ అయితే వేకెంట్ అయితే దొరకదు, సీట్ అయితే కన్ఫర్మ్ చేసి ఇవ్వరు అనమాట టీటీఆర్. మన టైం బాగుంటే మాత్రం 100% కన్ఫర్మ్గా దొరుకుతుంది ఈ ట్రైన్లో.
కడపలో అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఇప్పుడైతే మనం కడప వదిలి వెళ్ళబోతాము. డిపార్ట్ అయితే అవుతాం అనమాట కడప నుండి. ఇంకా డిపార్ట్ అయిన వెంటనే ఇంకా నేను చేసే పని ఏంటో తెలుసా? 300 ఇచ్చాను కాబట్టి ఆ 300కి న్యాయం చేయాలి కాబట్టి సో పడుకుంటాను. సో చూడండి, గార్డ్ కూడా సిగ్నల్ ఇచ్చేశాడు. ఇంకా మనమైతే ట్రైన్ ఎక్కేసి కాచిగూడకి వెళ్ళిపోదాం పడుకొని. టైం అయితే 10:41 అయింది. కడపనైతే ఇప్పుడే మనం డిపార్ట్ అవుతున్నాము. సో ఇంకా 300కి న్యాయం చేసే సమయం అయితే ఆసన్నమైందన్నమాట. సో నేను ఇంకైతే రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటాను. రేపు మార్నింగ్ ఏ టైంకి ట్రైన్ రీచ్ అయిందో కాచిగూడకి చూపిస్తాను. Stay tune, good night. Good morning guys, మనమైతే హైదరాబాద్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సో నాకైతే మలక్పేటలో అయితే మేల్కొ వచ్చిందనమాట. సో ఇంకా కాచిగూడ మలక్పేట నుండి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో నేనైతే ఇంకో 5 మినిట్స్లో అయితే కాచిగూడ అయితే రీచ్ అయిపోతాను. సో మనమైతే కాచిగూడ అయితే రీచ్ అయిపోయాము. చూడండి, Kacheguda railway station వచ్చేసింది ప్లాట్ఫామ్. సో టైం అయితే ఇప్పుడు 7:58 అవుతుంది. ఆల్మోస్ట్ 7:50కి అనమాట దీని అరైవల్. సో మనమైతే ఒక 8 మినిట్స్ లేట్ అయితే వచ్చాము. ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే ఈరోజు అయితే ట్రైన్ వచ్చింది. సో ఇంకా దిగేద్దాం. దిగడానికైతే చాలామంది డోర్ దగ్గర అయితే ఉన్నారు. సో మనమైతే దిగేద్దాం, ప్యాక్ చేసుకొని బ్యాగ్.
సో ప్లాట్ఫామ్ 3లో అయితే దిగేశాను. సో ఇదన్నమాట Renigunta to Kacheguda train journey with general ticket. Sleeper కోచెస్లో ఎలా ట్రావెల్ చేయగలుగుతాం అనేది మన వీడియో అనమాట. సో చూడండి గాయస్, ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ పర్పస్ కోసం అయితే నేను చేయడం జరిగింది. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే స్టేషన్ బయటికి వెళ్ళి మీకు కాచిగూడ రైల్వే స్టేషన్ బయట నుంచి ఎలా ఉంటుందో చూపిస్తాను, చూడండి. సో ఇది గాయస్ ఇవాళ మన లాగ్. సో కాచిగూడ ఎక్స్ప్రెస్లో జనరల్ టికెట్ తీసుకొని స్లీపర్ కోచెస్లో ఎలా రావాలనేది మన ట్రావెల్ వ్లాగ్. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు అందించడానికి ట్రై చేస్తాను. Thank you.